What? Pawan Kalyan ఇంటికి బన్నీ వెళ్ళడానికి కారణం ఆ స్టార్ పర్సనా? ఇది నిజంగా సెన్సేషనల్ మ్యాటర్ అనే చెప్పుకోవాలి. సోషల్ మీడియాలో ప్రెజెంట్ ఇదే న్యూస్ బాగా మారుమ్రోగిపోతుంది. మనకు తెలిసిందే పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ల మధ్య వార్ ఎంత హై రేంజ్కి వెళ్ళిందో. వాళ్ళు గొడవ పడుతున్నారు అని డైరెక్ట్గా చెప్పకపోయినా పరోక్షంగా వాళ్ళు బిహేవ్ చేసే పద్ధతి, వాళ్ళ మధ్య ఏదో ఇష్యూస్ ఉన్నాయి అన్న విషయాన్ని బయట పెట్టేసింది. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో, సినిమా ఇండస్ట్రీలో ఓ న్యూస్ బాగా వైరల్గా మారింది. అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ కొడుకుని పరామర్శించడానికి పవన్ ఇంటికి వెళ్లారట. ఇక్కడ దాదాపుగా గంటన్నర పాటు వీళ్ళు మాట్లాడుకున్నారు. దేని గురించి మాట్లాడుకున్నారు అనే విషయాలు పక్కన పెడితే పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ కలవడమే పెద్ద మ్యాటర్ అంటూ ఫీల్ అయిపోతున్నారు అభిమానులు. అయితే పవన్ కళ్యాణ్ గతంలో అల్లు అర్జున్ కి అపార్ట్మెంట్ ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఆయన కావాలనే ఇవ్వలేదా లేక వేరే కారణాలతో ఇవ్వలేదా అనే విషయం ఇప్పటికీ బిగ్ క్వశ్చన్ మార్క్ గానే ఉండిపోయింది. మరి ఇప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ ఎందుకు అల్లు అర్జున్ ని కలిశాడు అంటే మాత్రం మాటల మాంత్రికుడు శ్రీనివాసరావు అంటున్నారు జనాలు. పవన్ కళ్యాణ్ కి జాన్ జిగిడి దోస్త్ త్రివిక్రమ్, అలాగే అల్లు అర్జున్ కి గురూజీ లాంటి వాడు. ఇప్పుడు వీళ్ళిద్దరిని కలపడానికి మధ్యలో పెద్ద పిల్లర్గా మారిపోయి మరీ తన ప్లాన్ సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్లాడు త్రివిక్రమ్ అంటూ జనాలు మాట్లాడుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ ని అల్లు అర్జున్ ని కలిపిన ఘనత మొత్తంగా త్రివిక్రమ్ శ్రీనివాసరావుదే అంటూ ప్రశంసించేస్తూ ఉన్నారు. అల్లు అర్జున్ కి త్రివిక్రమ్ ఓ దేవుళ్లాంటి వాడు, ఏం చెప్పినా సరే నో అనడు. త్రివిక్రమ్ కి పవన్ కళ్యాణ్ దేవుళ్లాంటి వాడు, ఆయన ఏం చెప్పినా నో అనడు. పవన్ కళ్యాణ్ కోసం త్రివిక్రమ్ ఏమైనా చేస్తాడు, అది అందరికీ తెలిసిందే.